జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఇరవై ఒకటవ వార్డులో డ్రైడే ఫ్రైడే కార్యక్రమంలో పాల్గొన్న జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ప్రతి శుక్రవారం కూడా స్పెషల్ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉన్నది.
అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు సీజన్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలకు సూచించారు.
జమ్మికుంట మున్సిపల్ ప్రజలకు తెలియజేయడం ఏముందంటే, ఈ వర్షాకాలంలో మరి వ్యాధులు వస్తాయి కాబట్టి మన అందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మన ఇంటి దగ్గర చెత్త చెదారం లేకుండా మరి ఇంటి చుట్టూ కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉన్నది. బంగ్లా పైన కూడా వేస్టేజ్ అంతా తీసుకుపోయి అక్కడ వేస్తే వాటిలో ఈ నీరు ఆగి మరి అక్కడ దోమలు స్టార్ట్ అయ్యి మరి మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, మరి వచ్చే రోజులు మరి రాబోతా ఉన్నాయి. ఇప్పుడే కొన్ని ఊర్లలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం కూడా ఈరోజు ఆరోగ్యం బాగుంటేనే మరి మనందరం పనులకు కానీ ఏది కానీ చేసుకోగలుగుతాం తప్ప మరి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ పోతే మరి లక్షలాది రూపాయలు కూడా కొడితే మన ఆరోగ్యంగా నష్టపోతాం, ఆర్థికంగా నష్టపోతాం. కాబట్టి మనందరం మన చేతుల్లో ఉన్నది. మన మనం కొంచెం మనసు పెట్టి ఇంటి చుట్టూ దయచేసి మన ఇంటి ముందర కూడా ఎక్కడ కూడా పిచ్చలు విడ చెత్త వేయకుండా చెత్తను కూడా మరి మున్సిపల్ బండికి అందించాల్సిందిగా కోరుకుంటాం.